ఛానల్లోకి స్వాగతం. తులారాశివారు ఈ దేవత రాకతో కోటీశ్వరులు కాబోతున్నారు. అయితే ఆ దేవత మీ ఇంట్లోకి రావాలంటే ఖచ్చితంగా ఇలా చేసి తీరాల్సిందే. అయితే తులారాశివారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఏ దేవత మీ ఇంట్లోకి రావటం వల్ల మీరు కోటీశ్వరులు అవుతారు? ఆ దేవత మీ ఇంట్లోకి ప్రవేశించటానికి మీరు చేయాల్సింది ఏమిటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 949480.
Tula rasi అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. స్వాభిమానం, పట్టుదల, అందరికంటే గొప్పగా జీవించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుని అనేక సందర్భాల్లో అపజయాలు ఎదురైనా కానీ వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి ఖచ్చితంగా విజయాన్నైతే సాధించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించడానికి వీరు చేసే ప్రయత్నాలు వీరిని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్తాయి. ముఖ్యంగా ఈ యొక్క దేవత మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ఆశీర్వదించి ఆ యొక్క దేవత రాకతో మీరు కోటీశ్వరులయ్యే అవకాశాలు ఈ సమయంలో అత్యధికంగా ఉన్నాయి. అంటే ఇక ముందు మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు ఎటువంటి కష్టాల ఊబిలో చిక్కుకొని మీరు కొట్టుమిట్టాడుతున్నారో ఆ ఊబి నుండి బయటపడటానికి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆ దేవత మిమ్మల్ని అనుగ్రహించబోతోంది. ఆ దేవత మరెవరో కాదు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీరు కనుక పొందుకున్నారంటే మీ జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండదు. అనేక రకాలుగా మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, మీకున్నటువంటి ప్రతి ఒక్క కష్టం నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. అయితే ఆ యొక్క దేవత మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి మీరు ఖచ్చితంగా కొన్ని పుణ్య కార్యాలు చేయాల్సి ఉంటుంది. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే మనం మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన అనేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నచ్చే విధంగా ఉండాలి. అంటే మన జీవితంలోకి వచ్చి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మనల్ని ఆశీర్వదించాలి అంటే ముందుగా మీరు ఆ అమ్మవారిని సంతృప్తిపరచాలి. అటువంటి పుణ్య కార్యాలు చేయాలి. ముఖ్యంగా గోమాత సకల దేవతా స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అంటే సకల దేవతలు గోమాతలో కొలువు తీరి ఉంటాయి. కాబట్టి గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు కలుగుతుంది. ఎందుకంటే భగవంతుడికి మనం చేసేటటువంటి పూజల కంటే కూడా దాన ధర్మాలు చేయటం వల్ల అధిక పుణ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎందుకంటే భగవంతుడు కోరుకునేది కూడా అదే. మనం పూజలు, వ్రతాలు, నోములు నోచుకునే దానికంటే కూడా మనం పేదవారికి, అవసరాల్లో ఉన్నవారికి ఏదైనా సహాయం చేస్తే భగవంతుడు ఇంకా ఎక్కువగా సంతోషిస్తాడు. కాబట్టి ఇటువంటి పుణ్యకార్యాలు మీరు చేయండి. అనాథాశ్రమాలు మీకు దగ్గరలో ఉన్నట్లయితే మీరు అనాథాశ్రమాలకు వెళ్ళండి. అక్కడి పిల్లలకు మీకు తోచినంత సహాయం చేయండి. పెద్దవారు కావచ్చు, వృద్ధులు ఎవరున్నా సరే వారితో మనసు విప్పి కాసేపు మాట్లాడండి. అంటే వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆదరణ కరువై వారు ఎంతో బాధల్లో ఉంటారు. అటువంటి వారితో మనస్ఫూర్తిగా కొద్దిగా సమయం గడిపితే వారు వారి యొక్క కష్ట సుఖాలను మీతో పంచుకుంటే వారి మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. మీకు కూడా అది ఎంతో మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీకు వీలైతే కనుక వారికి ఎంతైతే సహాయం చేయగలుగుతారో అది ఏ రూపంలో అయినా కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, లేకపోతే ఒక పూట అక్కడి అనాథలకి భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఎంతో పుణ్యఫలాన్ని మనం పొందుకుంటాం. లక్ష్మీదేవి కూడా మనల్ని అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షాలు మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేసి తీరాల్సిందే. అలాగే ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం కూడా చాలా ఉత్తమం. ఎందుకంటే చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఇల్లంతా కూడా అపరిశుభ్రంగా ఎక్కడ పడితే అక్కడ వస్తువులు విసిరేసి ఉంటాయి. ఇల్లంతా కూడా చెత్తగా దుమ్ముగా ఉంటుంది. దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి శుభ్రత శుచి లేని చోట ఒక్క క్షణం కూడా నిలవలేదు. కాబట్టి మీరు ఈ విధంగా మీ యొక్క ఇంటిని అపరిశుభ్రంగా దుమ్ము ధూళితో ఉంచుకొని, మురిగ్గా ఉంచుకొని, ఇంట్లో కిచెన్ రూమ్ కావచ్చు, లేకపోతే ఇంట్లోని గదులన్నీ కూడా మీరు అపరిశుభ్రంగా ఉంచుకొని ఎన్ని పూజలు చేసినా కానీ ఫలితం మాత్రం దక్కదు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అటువంటి ఇంట్లో ఒక క్షణం కూడా నిలవలేదు. కాబట్టి ఈ అంశాన్ని ప్రతి ఒక్క తులారాశి జాతకులు గుర్తుంచుకోవలసినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటంతో పాటు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే సహాయం చేయండి, పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించడానికి మీరు ప్రతి శుక్రవారం రోజు ధూపదీప నైవేద్యాలతో ఆ అమ్మవారిని పూజించండి. లలితా సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు అంటే శుక్రవారం రోజు సాంబ్రాణి ధూపం ఇల్లంతా కూడా వేసుకోండి. వీలైతే కనుక ప్రతిరోజు ఉదయం పూట మీరు ఇల్లు శుభ్రపరచుకుని దీపారాధన చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకుంటే కనుక ఆ ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాగే శుక్రవారం రోజు మీరు ఇల్లు శుభ్రపరచుకుంటారు. మీ యొక్క గడపలను కూడా చక్కగా అలంకరించుకోండి. మీ ఇంటి వాకిలి కావచ్చు, గుమ్మాలు కావచ్చు అందంగా అలంకరించుకుంటే ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటానికి ఆసక్తిని కనపరుస్తుంది. మీ ఇంట్లోకి ఒక్కసారి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టారంటే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. కోటీశ్వరులు అవ్వటాన్ని ఎవరూ కూడా ఆపలేరు. కాబట్టి ఇటువంటి పనులు తులారాశి వారు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అయితే ఈ విధంగా ఇటువంటి పుణ్య కార్యాలు చేయటం, అలాగే ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం లేకపోతే కూడా అటువంటి ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలబడదు. కాబట్టి మీ ఇల్లు కూడా ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటిలిపాది ఎప్పుడూ గొడవలు పడుతూ, అరుస్తూ, కేకలు వేస్తూ ఈ విధమైనటువంటి వాతావరణం ఉంటే కనుక అటువంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి కూర్చుంటుంది. అంటే దరిద్ర దేవత కూర్చుని మీ యొక్క జీవితాన్నంతా కూడా దరిద్రమయంగా చేసేస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. కాబట్టి ఈ అంశాన్ని తులారాశి జాతకులు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దాన ధర్మాలు చేయాలి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి. మీకు చేతనైనంతలో అవసరాలు ఉన్న వారికి సహాయం చేయండి. ప్రతి శుక్రవారం రోజు దీపారాధన చేసి సాంబ్రాణి ధూపాన్ని ఇల్లంతా కూడా వేసుకోండి. వీలైతే కనుక ప్రతిరోజు దీపారాధన చేసి ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా ఆ దేవత అంటే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మీ ఇల్లు ధనధాన్యాలతో సిరి సంపదలతో తులతూగే పరిస్థితులు మీకు వస్తాయి. అంటే ఆర్థికంగా అంతటి గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా మీకు పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి తులారాశి జాతకులు ఆ దేవత అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే
ఖచ్చితంగా ఇవన్నీ మీరు చేసి తీరాల్సిందే. ఈ విధంగా కనుక మీరు చేస్తే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.